పనిలో నేను నిమగ్నమైపోయినా కాపాడుకునే బాధ్యత మీదే అని చెప్పి ప్రజలకి చెప్తున్నాడు. ఏం పనిలో నిమగ్నమైండే? నువ్వు ఏం పని చేస్తున్నావే? ఒక్క మచ్చుకు ఒక్క పని చెప్తా. నిన్నటికి నిన్న సోషల్ మీడియాలో చూస్తే సిరిసిల్ల లోపల మా కేటీఆర్ గారి మీద అభిమానం ఉన్నటువంటి ఒక చిన్న దుకాణదారుడు వాళ్ళ షాపు లోపల కేటీఆర్ గారి ఫోటో పెట్టుకున్నందుకు ఏదో సాకు చెప్పేసేసి ట్రేడ్ లైసెన్స్ లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పి ఆయన సీజ్ చేసుడు కాకుండా నిన్నటికి నిన్న మొత్తం దుకాణాన్ని మొత్తం పీకి పాడేసిరి. ఈ పనిలో నిమగ్నం అయి ఉన్నావా? లేకపోతే ఢిల్లీకి సంచులు పంపడం లోపల నిమగ్నం అయి ఉన్నావా? లేకపోతే పేదల ఇండ్లు గూలగొట్టడం లోపల నిమగ్నం అయి ఉన్నావా? నువ్వు దేంట్లో నిమగ్నం అయి ఉన్నావు? నీవు ఇచ్చినటువంటి హామీల మీద నిమగ్నం కమ్మని చెప్పి చెప్తున్నాం. ఈ పనికి మాలిన పనులలో నిమగ్నం అవుడు కాదు. రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలా. లాస్ట్కు నువ్వు నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకొక మాట ఏమంటున్నావంటే, మేము వచ్చి పద్నాలుగు నెలలు అయింది, అప్పుడే అది చేయకపోతే ఇది చేయకపోతే అని చెప్పి మమ్మల్ని నిలదీస్తున్నారు. మాకు ఇంకా ఐదేళ్ల సమయం కదా ప్రజలు ఇచ్చింది. మరి నీవు ఐదేళ్ల సమయం ఇచ్చినాడు, నిన్ను ఎవరు చెప్పమని చెప్పిండు వంద రోజుల్లో పూర్తి చేస్తా అని చెప్పి? నీ ఆరు గ్యారెంటీలు ఇవన్నీ కథలు చెప్పుకొచ్చి వంద రోజుల్లోనే నేను మొత్తం పూర్తి చేస్తా అని చెప్పి గప్పాలు కొడుతీవి. మరి గందికే కదా ప్రజలు నిన్ను నిలదీస్తున్నది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి. నువ్వు లాస్ట్ నిన్నే ఒక మాట ఏమన్నా ఇంకొకటి అంటే, మనకు లేక లేక డెబ్బై ఏండ్ల తర్వాత అధికారం వచ్చింది, మనం ఇప్పుడే పనులు చేసుకోవాలా. ఎందుకంటే చరిత్రను మనము అంచనా వేయలేం. మళ్ళీ యాభై ఏండ్లకు వస్తుందో, అరవై ఏండ్లకు వస్తుందో, డెబ్బై ఏండ్లకు వస్తుందో, వంద సంవత్సరాలకు వస్తుందో అన్నట్టు అధికారం. అంటే ఈయన మీద ఈయనకు పూర్తి విశ్వాసం ఉందన్నట్టు. ఈయన చేసేటటువంటి శాతలతోటి కాంగ్రెస్ పార్టీ మళ్ళా వంద రోజుల అధికారం, వంద సంవత్సరాల వరకు అధికారంలోకి రాదని చెప్పి ఈయన చెప్పకనే చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడినటువంటి మాటలు చూస్తే జనాలు నవ్వుకుంటున్నారు. ఇప్పటికైనా కానీ ప్రతిపక్షాల మీద దృష్టి బంద్ చేసి ప్రజలకిచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టి వాటిని నెరవేర్చడం లోపల మీరు నిమగ్నం కావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా, మాజీ ఎమ్మెల్యేలుగా.